Praise the Lord. అందరికీ వందనాలు. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది కోడెలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? దేవునికి స్తోత్రం. అవునండి, యెహోవా అందరికీ ఉపకారి. ఆయన ఏ ఒక్కరికి అపకారం చేయు దేవుడు కాడండి. ఆయన మేలు చేయు దేవుడే కానీ ఆయన కీడు చేయు దేవుడు కాడు. అందుకని కీర్తన గ్రంథము 145వ కీర్తన 9వ వచనంలో యెహోవా అందరికీ ఉపకారి అనే వాక్యం మనం చూస్తున్నాం. మరి అంత మాత్రమే కాకుండా దావీదు తన కీర్తనలో రాసుకుంటూ 103వ కీర్తన మొదటి 2 వచనాల్లో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. మన దేవుడు మనకందరికీ ఆయన ఉపకారం చేసి ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా మన దేవుడు మనల్ని పరిశోధిస్తాడే కానీ మన దేవుడు మనల్ని శోధించడు. మన దేవుడు మనకు అపకారము చేయడు. మన దేవుడు మనకు చెడ్డది ఏదియూ చేయడండి. మన దేవుడు మనకు ఎల్లవెల్లలా ఆయన మేలు చేయు దేవుడు అని మనం చూస్తున్నాం. మేలులతో నేను నిన్ను తృప్తిపరచెదను అనే మాట కూడా మనం వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి ఆయన చేసిన ఉపకారంలో మనము దేనిని మరువకూడదు. ఏం ఉపకారములు మన దేవుడు మనకు చేసి ఉన్నాడని చూసినట్టయితే, ఆయన నా దోషములన్నింటినీ క్షమించువాడు, నా సంకటములన్నింటినీ కుదుర్చువాడు. మన పాపములను బట్టి మనకు ఆయన ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. మన పాపములను బట్టి, మన దోషములను బట్టి మనకు రావాల్సిన శిక్ష ఆయన సిలువ మానుపై భరించినాడు. న్యాయానిగా, నిజానికి న్యాయంగా మనకు రావాల్సిన శిక్ష అనగా మన దోషములను బట్టి, మన పాపములను బట్టి, మన అపరాధములను బట్టి మనకు రావాల్సిన శిక్షను ఆయన తన సిలువ మానుపై భరించి మనకందరికీ క్షమాపణ తీసుకుని వచ్చింటున్నాడు. అంత మాత్రమే కాకుండా మనకందరికీ ఆయన నిత్య జీవమును తీసుకుని వచ్చింటున్నాడు.
చూడండి, మీకు మొదటి పేతురు 2వ అధ్యాయం 24వ వచనంలో, మొదటి పేతురు 2వ అధ్యాయం 24వ వచనంలో, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిరి. యేసయ్య సిలువమానుపై భరించిన ఆ యొక్క భయంకరమైన బాధను బట్టి, శ్రమను బట్టి, అవమానమును బట్టి, మరి ఆ యొక్క శిక్షను బట్టి మనకందరికీ స్వస్థత కలుగుచున్నది. అంత మాత్రమే కాకుండా మనమందరము కూడా పాపము నుండి మనము విడుదల పొంది ఉంటున్నాం. మన తలంపుల ద్వారా చేసిన పాపమునకు ఆయన ముళ్ళ కిరీటం ధరించి ఉంటున్నాడు. ఈ చేతులతో చేసిన మన పాపముల కొరకు ఆయన సిలువమానుపై అరచేతులతో మేకులు కొట్టించుకుని ఉంటున్నాడు. మన పాదంతో చేసిన ఆ యొక్క అపరాధ నడక వల్ల చేసిన పాపం బట్టి ఆయన తన పాదములో మేకులు దించి, ఆయన పాదములో మేకులు దించి ఉంటున్నారు. అనగా మనకు రావలసిన ఆ దోష శిక్షణ అంతటిని ఆయన భరించి మనకు విడుదల కలుగు చేసి ఉంటున్నాడు. మీకు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, మీ అపరాధముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన తను చూపిన మహాప్రేమను బట్టి మనం బ్రతికింపబడి ఉన్నామనే మాట మనం చూస్తున్నాం. చూడండి, ఎఫెసీ పత్రిక మరి 2వ అధ్యాయము 1వ వచనంలో మనకు ఆ మాట కనపడుతుంది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించును. 5వ వచనంలో, దేవుడు అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేతను మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారనే మాట మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాకుండా అదే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 6-7 వచనాల్లో కూడా మనం చూసినట్టయితే, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా, చూడండి మరొకసారి చదువుతున్నాను, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన మహాకృప మహైశ్వర్యమును రాబో యుగములో కనపరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. అనగా మనం చేసిన పాపములన్నింటినీ ఆయన క్షమించి, మన దోష శిక్షను ఆయన భరించి, మనము ఆయన యందు విశ్వాసముంచి ఆయన ఆజ్ఞ చొప్పున నడుచుకున్న తర్వాత ఆయన రక్తంతో కడగబడిన మనము పరలోకమందు ఆ సింహాసనం పైన ఆయన మనల్ని కూర్చుండనిత్తుననే వాగ్దానం మన దేవుడు మనకు చేసి ఉంటున్నాడు.
మనకందరికీ తెలిసిన వాక్యమే యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి 6 వచనాల్లో, మీ హృదయము కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి, నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవు, లేని యెడల నేను మీతో చెప్పుదును, ఇదిగో నేను వెళ్ళి మీ కొరకు స్థలము సిద్ధపరచ వెళ్ళగోరుచున్నాను. ఆయన ఈ లోకంలోనికి పరలోకం నుండి దిగి వచ్చి మనందరి పాపములు ఆయన భరించి మనలందరినీ పాప బంధకం నుండి ఆయన విడిపించి మరలా మనలందరినీ ఆయన తానున్న స్థలంలో నివసించినట్లు మనల్ని ఆ యొక్క పరలోక రాజ్యంలోనికి మనము యుగ యుగములు నిత్య జీవం జీవించినట్లు ఆయన కూర్చుంటు సింహాసనం పైన మనల్ని కూర్చుండనిత్తుననేసి దేవుడు మనకు వాగ్దానం చేసి ఉంటున్నాడు. వాగ్దానం చేసిన మన దేవుడు నమ్మదగిన వాడు. మరి మనము ఎప్పుడైతే రక్షణ పొందుతామో, దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది బాప్తిస్మం మనం తీసుకొని క్రీస్తు యొక్క రక్తముతో మనం కడగబడినప్పుడు మరలా యొక్క పాత రోత, పాత జీవితమైన పాపపూరితమైన జీవితం అంతటిని మనం విడిచిపెట్టి దేవుని ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తూ మనకు మన ఎదుటున్న వారికి మనం ఉపకారం చేయొచ్చు, ముఖ్యంగా మనము వారికి సహాయం చేయొచ్చు, వారిని ప్రేమిస్తూ వారికి ఉపకారం చేయొచ్చు మనం జీవించినట్టయితే, క్రీస్తు సాక్షులుగా క్రీస్తును పోలిన జీవితం మనం జీవించినప్పుడు దేవుడు మనకు ఆ యొక్క గొప్ప మహాదైశ్వర్యమును మరి ఆ యొక్క గొప్ప నిత్య జీవమును మనకు ఆయన అనుగ్రహించబోచున్నాడు. కాబట్టి అందుకొరకు మనం సిద్ధపడి మనము జీవించాలి. అంత మాత్రమే కాకుండా చూడండి, కీర్తనల గ్రంథము 116వ కీర్తన 12వ వచనం కూడా మనం చదివినట్టయితే 116వ కీర్తన 12వ వచనంలో, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకు ఏమి చెల్లింపగలను? రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున నేను ప్రార్థన చేసేదను. చూడండి, దేవుడు మనకు చేసిన ఉపకారములన్నిటికీ మనం ఏమి చెల్లించగలమండి? మనము ఆయన పేరిట మన రక్షణ పాత్రను మనం ఎత్తుకొని యేసయ్య పేరిట మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మనకు తప్పకుండా ఆయన మనకు మన ప్రార్థన అంగీకరించి మన కోరికను సఫలపరుస్తారు. చూడండి, ఏవైనా కానివ్వండి, యేసుక్రీస్తు నామమున మనం అడగాలి. మన ప్రార్థన చేసినప్పుడు కూడా ముగింపులో కూడా మనము యేసుక్రీస్తు నామమున నేను అడుగుచున్నాను అనే మాటను మనం పలకాలి. ఎందుకనగా అన్ని నామముల కన్నా పైనామముగా ఆ తండ్రి అయిన దేవుడు ఆయన హెచ్చించి ఉంటున్నాడు. ప్రతి వాని నాలుక ఆయన స్తుతించినట్లును, ప్రతి వాని యొక్క మోకాలు ఆయన పేరిట వంగునట్లును తండ్రి అయిన దేవుడు ఆయనను హెచ్చించి ఉన్నాడు. కాబట్టి మనము యేసయ్య పేరిట మనము కోరుకోవాలి.
మరి దావీదు దేవుని యొక్క హృదయానుసారుడని పేరు కలిగిన దావీదు కూడా తనకు అపకారం చేసే వారి పట్ల కూడా ఆయన అపరాధ భావం కలిగి ఉండకుండా, వారిపైన పగ పెంచుకోకుండా, అవకాశం వచ్చినప్పుడు వారిని నిర్మూలం చేయకుండా, వారిని చంపివేయకుండా కూడా ఆయన వారికి ఆ అపకారమునకు బదులుగా వారికి ఉపకారం చేసినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. చూడండి, మీకు సౌలు దావీదును ఆయన తరుముచున్నప్పుడు దావీదు 13 సంవత్సరాల పాటు ఇశ్రాయేలు దేశానికి దూరంగా అడవులలో జీవించినాడు. ఫిలిష్తీయుల దేశంకి వెళ్ళి జీవించినాడు. ఆకీషు యొద్దకు వెళ్ళి జీవించినాడు. ఎందుకు? సౌలు చేత తరమబడినాడు. దావీదు చేసిన పాపం ఏమిటి? దావీదు చేసిన పాపం ఎటువంటి పాపము లేదు. ఇంకా చెప్పాలంటే దావీదు ఇశ్రాయేలు జనాంగానికి గొప్ప మేలు చేసి ఉంటున్నాడు. సౌలుకు కూడా దావీదు ఎంతో ఉపకారం చేసి ఉంటున్నాడు. ఆ యొక్క 6-3 జానల ఆ యొక్క గొల్యాతు వారందరిపైన, ఇశ్రాయేలు అందరిపైన ఏలాలోయలో వారిని యుద్ధానికి 40 రోజుల పాటు వారిని పిలిచి వారిని మానభంగం అనగా వారిని ఎంతో వారిని తిట్టుకుంటా ఉన్నా కానీ మరి సౌలు డేరాలో పోయి దాముకున్నాడు. అనగా డేరాలో వెళ్ళి అతడు దాముకున్నాడు. కానీ దావీదు అతడు బాలుడైనా కానీ గొల్యాతును ఎదిరించి యెహోవా పేరిట అతని పైన యుద్ధముకు వెళ్ళి దావీదు గొల్యాతు చేతిలో ఉన్న ఖడ్గంతోనే గొల్యాతు యొక్క తలను తెగ నరికి మరి ఆ యొక్క ఇశ్రాయేలు జనాంగానికి గొప్ప విజయాన్ని అందించినాడు. మరి ఈ యొక్క విషయంలో సౌలు దావీదు పైన పగ పెంచుకొని మరలా దావీదును తరమునప్పుడు దావీదు 13 సంవత్సరాల పాటు అరణ్యంలో ఆయన తిరుగుచూ తిరుగుచూ వచ్చినట్టుగా చూస్తున్నాం. మీకు మొదటి సమూయేలు 24వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఏన్గెదీ అరణ్యమందు ఉన్నాడని అతనికి వర్తమానం వచ్చింది. అప్పుడు సౌలు ఇశ్రాయేలందరిలో 3000 మందిని ఏర్పరచుకొని వచ్చి కొండ మేకలకు వాసములకు శిలాపర్వతముల మీద దావీదును అతని జనులను వెతుకుటకే బయలుదేరెను. చూడండి, సౌలు ఫిలిష్తీయులతో యుద్ధం చేసి ఫిలిష్తీయులని వారిని తరిమివేయగా మరలా దావీదు ఏన్గెదీ అనే అరణ్యంలో అతడు తలదాచుకుంటున్నాడని తెలుసుకొని వర్తమానం తీసుకొని 3000 మంది ఇశ్రాయేలు యొక్క సైన్యమును తీసుకొని దావీదును ఎలాగైనా చంపివేయాలనే ఒక ఉద్దేశంతో సౌలు బయలుదేరి ఉంటున్నాడు.
మరి సౌలు బయలుదేరి ఆయన యొక్క మధ్యాహ్న సమయంలో ఆయన శంఖానవర్తి అనగా నిద్రపోవడానికి ఆయన ఉపక్రమించినప్పుడు, ఒక గుహలో వెళ్ళి ఉపక్రమించినప్పుడు ఆ యొక్క గుహ లోపలి భాగంలో దావీదును అతని అనుచరులను అక్కడ ఉన్నట్టుగా మనం వాక్యంలో చూస్తున్నామండి. మరి దావీదు యొక్క జనులు సౌలు అక్కడకు వచ్చి వారు ఆయన శంఖానవర్తి కనుక నిద్రపోచున్నప్పుడు దావీదు యొక్క అనుచరులు, ఇదిగో యెహోవా ఇతన్ని నీ చేతికి అప్పగించి ఉంటున్నాడు, నిన్ను చంపబోయిన వారిని యెహోవా నీకు అప్పగించి ఉంటున్నాడు, నీవు వెళ్ళి అతన్ని చంపివేయమన్నప్పుడు దావీదు వెళ్ళి ఆ యొక్క సౌలు యొక్క వస్త్రపు చెంగును మాత్రం కోసుకొని అక్కడి నుంచి మరలా అతడు వచ్చి బయటికి వచ్చి, నేను యెహోవా చేత అభిషేకం చెందిన వాణ్ణి నేను సంహరింపను, పగ తీర్చుకునుట దేవుని పని అని చెప్పడం మాత్రమే కాకుండా ఆ యొక్క అనుచరులను కూడా వెళ్ళి సౌలును చంపివేయకుండా ఉండనట్లు వారిని అక్కడ అడ్డగించుటగా మనం వాక్యంలో చూస్తున్నాం. మరి దావీదు ఆ యొక్క సౌలు యొక్క వస్త్రపు చెంగును కోసుకొని వచ్చి బయటికి వచ్చి కొద్ది దూరం బయటికి వచ్చి వెలుగెత్తి పలుకుచున్నాడు, సౌలా నాయనా, సౌలా నాయనా అని. చూడండి మీకు ఆ మాట మొదటి సమూయేలు మరి 24వ అధ్యాయం 8వ వచనంలో చూసినట్టయితే, అప్పుడు దావీదు గుహలో నుండి బయలు వెళ్ళి, నా ఏలినవాడా రాజా అని సౌలు వెనక నుండి కేకవేయగా సౌలు వెనక చూచెను. దావీదు నేల సాష్టాంగపడి నమస్కారం చేసి సౌలుతో ఇట్లనెను, దావీదు నీకు కీడు చేయను ఉద్దేశించుచున్నాడని జనులు చెప్పిన మాటలు నీవెందుకు వినుచున్నావు? ఆలోచించుము, ఈ దినమున యెహోవా నిన్ను ఎలాగు గుహలో నా చేతికి అప్పగించెనో అది నీ కండ్లారా చూచితివే. నిన్ను చంపమని నాతో చెప్పినను నేను నీ యందు కనికరించి ఇతడు యెహోవా చేత అభిషేకం నొందిన వాడు గనుక నా ఏలిన వాడిని నేను చంపనని నేను చెప్పి తిని. నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసితిని, నా వలన గనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రమును లేదనియు, నాలో తప్పిదము ఎంత మాత్రము లేదనియు నీవు తెలుసుకొనవచ్చును. ఈ విషయమై నేను ఏ పాపము చేయని వాడనై ఉండగా నీవు నా ప్రాణము తీయవలె నీవు నన్ను తరుముచున్నావు. యెహోవా నిన్ను నా చేతికి అప్పగించినా గాని నీకు ఎటువంటి నేను అపకారం చేయకుండా, నీ ప్రాణము తీయకుండా, నీ యొక్క వస్త్రపు చెంగు మాత్రమే నేను తీసుకుని వచ్చి ఉంటున్నాను. ప్రభువే యెహోవాయే నీకు నాకు మధ్య సాక్షిగా ఉండుననేసి సౌలు దావీదు సౌలుతో చెప్పినప్పుడు సౌలు వెంటనే ఎంతో పశ్చాత్తాపడ్డాడండి. ఇంకా దావీదు మాట్లాడుచు, ఇశ్రాయేలు రాజు ఎవని పట్టుకుని బయలుదేరి వచ్చి ఉన్నాడు? ఏ పాటి వాడిని తరుముచున్నాడు? చచ్చిన కుక్కను కదా, మిన్నలిని కదా అని దావీదు తను తాను ఎంతో తగ్గించుకుంటూ ఎలాగైనా సౌలుతో సమాధాన పడవలనని అని దావీదు భావించినను సౌలు మాత్రము దావీదు పైన అతడు పగ పెంచుకుని ఎలాగైనా చంపేయాలనే ఉద్దేశంతోనే సౌలు ఉంటున్నాడు. ఎప్పుడైతే దావీదు ఈ మాటలన్నీ పలికినాడో వెంటనే సౌలు దావీదుతో ఇలాగ మాట్లాడుచున్నాడు. మొదటి సమూయేలు 24వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలు మనం చూసినట్టయితే, దావీదు ఈ మాటలు సౌలుతో మాట్లాడి, సౌలు దావీదా నాయనా ఈ పలుకు నీదేనా అని బిగ్గరగా ఏడ్చి దావీదుతో ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నాకు అపకారమునకు ఉపకారం చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసేది కనుక నీవు నాకంటే నీతిపరుడవు. చూడండి, సౌలు పశ్చాత్తాపడుతున్నాడు. యెహోవా దేవుడు నన్ను నీ చేతికి అప్పగించినా గానీ, నేను నీకు అపకారం చేయవాలని నిన్ను తరుముచున్నా గానీ, నీవు నన్ను చంపక నా యొక్క అపకారమునకు బదులుగా నీవు నాకు ఉపకారంనే చేసినావు కాబట్టి నీవు నాకంటే నీతిపరుడవు, నీవు నాకంటే నీతిపరుడవు. ఇదిగో ఇశ్రాయేలు రాజ్యానికి నీవు తప్పకుండా నీవు రాజు అవుదువు అనేసి అక్కడ సౌలు దావీదుతో మాట్లాడుచున్నాడు. అంత మాత్రమే కాకుండా సౌలు మరొక మాట కూడా అంటున్నాడు, నీవు ఇశ్రాయేలు దేశానికి తప్పకుండా రాజు అవుదువు, నీవు రాజువైన తర్వాత నన్నును నా కుటుంబమును నిర్మూలము చేయకుము, నా యొక్క వంశంలోని మగవారిని నీవు నిర్మూలము చేయకుము, వారిని బ్రతకనివ్వము అని కూడా అక్కడ సౌలు దావీదుతో మాట్లాడినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. చూడండి, దావీదు చూపించిన ఆ యొక్క ఉపకార బుద్ధి చూడండి, ఆ యొక్క సౌలు అతన్ని సంహరించాలని వెంపర్లాడుచు అతడు తిరుగుచున్నా గాని అవకాశం వచ్చినప్పుడు కూడా సౌలును దావీదు చంపకుండా అక్కడ ఆ యొక్క ఉపకార బుద్ధిని చూపించాడు. అందుకే దావీదును దేవుని యొక్క హృదయానుసారుడు అంటున్నాడు. ఇక్కడ మాత్రమే కాదు, మరలా మీకు 25వ అధ్యాయము 26వ అధ్యాయంలో కూడా చూసినప్పుడు కూడా మరలా సౌలు మరలా అతన్ని జీపు అరణ్యంలో కూడా మరలా తరిమినప్పుడు, మరలా సౌలు తన డేరాలో నిద్రపోచున్నప్పుడు దావీదును అతని అనుచరుడైన అబీషై మరి వారి యొక్క గుడారం, సౌలు నిద్రపోచున్న గుడారం లోపలికి వెళ్ళి మరలా అక్కడ అబీషై దావీదును ప్రేరేపించినాడు, ఇదిగో ఒక్క ఈటతో అతని తలని తెగగొట్టి అతన్ని చంపివేయడానికి నాకు ఆజ్ఞ ఇవ్వమన్నప్పుడు దావీదు అక్కడ కూడా సౌలును చంపకుండా యెహోవా అతనికి ప్రతీకారం చేయును గాని మనం ఇతన్ని చంపకూడదనేసి ఆ యొక్క సౌలు యొక్క ఈటెను నీళ్ల బుడ్డిను తీసుకొని మరలా దూరముగా వచ్చి సౌలుతో మాట్లాడుచున్నాడు. ఎందుకు నీవు నన్ను తరుముచున్నావు? దేవుడు నాకు ఎన్ని మార్లు అవకాశం వచ్చినా కానీ నేను నిన్ను చంపక నేను నిన్ను విడిచిపెట్టుచున్నా, నీవెందుకు నన్ను తరుముచునే ఉన్నావని సౌలుతో చెప్పినప్పుడు సౌలు అప్పటి నుండి పశ్చాత్తాపడి దావీదును తరమడం ఆపివేసినట్టుగా మనము ఆ యొక్క మొదటి సమూయేలు 26వ అధ్యాయంలో మనం ఆ మాటలన్నీ చూస్తున్నాం. తర్వాత 31వ అధ్యాయం దగ్గర వచ్చినప్పుడు సౌలు ఆ యొక్క గిల్బోవ పర్వతం పైన మరణించడం కూడా మనము వాక్యంలో చూస్తున్నాం. మరి దావీదు చూపించిన ఆ యొక్క ఉపకార బుద్ధిని మనము కూడా కలిగి జీవించాలి. మరి దావీదు 13 సంవత్సరాల పాటు సౌలు చేత తరమబడినా కానీ, మరి దావీదు సౌలు చేత ఎన్నో అవమానాలు పడ్డా కానీ, మరణ భయంతో అతడు ఇదిగో నాకును మరణమునకు ఒక్క అడుగు మాత్రమే ఉన్నదని అతడు తెలియజేసినా గాని, యోనాతానుతో తనకున్న స్నేహాన్ని దావీదు జ్ఞాపకం ఉంచుకొని, యోనాతాను సౌలు మరియు ఆ యొక్క గిల్బోవ పర్వతం పైన చనిపోయిన తర్వాత దావీదు మహారాజు ఇశ్రాయేలు యొక్క ఉమ్మడి దేశానికి రెండవ మహారాజుగా 40 సంవత్సరాల పాటు దావీదు పరిపాలించినప్పుడు యోనాతానును బట్టి మరి దావీదు యోనాతాను కుమారుడైన మెఫీబోషేతు కూడా అతడు జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క కుంటికాళ్ల మెఫీబోషేతును అతడు దావీదు చేరదీసి తన బల్ల యొద్ద, భోజన బల్ల యొద్ద అతన్ని కూర్చుండనిచ్చి జీవితకాలం అంతా అతన్ని పోషించుకుంటూ అతనికి రావాల్సిన ఆ భూభాగంలన్నీ కూడా అతనికి ఇప్పించి దావీదు మెఫీబోషేతును ఆయన హెచ్చించి ఉంటున్నాడు. ఎందును బట్టి అనగా యోనాతానుతో అతనికి ఉన్న ఆ యొక్క స్నేహాన్ని బట్టి, మరి యోనాతాను కూడా దావీదుకు చూపించిన ఆ ఉపకారమునకు ప్రతిగా దావీదు కూడా యోనాతానును బట్టి అతని కుమారుడైన మెఫీబోషేతుకు ఆయన ఉపకారం చేసి ఉంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనకు ఒక సూత్రం కనబడుతుందండి. మీకు రోమాపత్రిక 12వ అధ్యాయం 21వ వచనంలో, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయింపుము. కీడుతో మనం కీడును మనం జయించలేం, కానీ మనం యొక్క మేలు అనే స్వభావం చేత మనం ఇతరులకు మేలు చేయటం ద్వారా వారికి మనపై ఉన్న ఆ కోపాన్ని, ఆగ్రహాన్ని వాటన్నిటిని కూడా తగ్గించిన వారం అవుతాము. అంతను మాత్రమే కాకుండా దేవుడు కూడా దానిని మెచ్చుకుంటాడు. కాబట్టి కీడు చేత కాకుండా మనము మేలు చేతనే మనము కీడును జయించాలనేసి దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా క్రైస్తవులుగా మనము కూడా ఈ యొక్క ఉపకార బుద్ధిని మనము కలిగి జీవించాలి. దావీదు ఎలాగైతే ఆయన ఉపకార బుద్ధిని చూపించినాడో, మనము కూడా మన ఎడల ఉన్న వారికి, మనతో కూడా ఉన్న వారికి, మన యొక్క ఇరుగు పొరుగు వారికి, మన స్నేహితులకు, మన యొక్క బంధుమిత్రులకు, మన తోటి క్రైస్తవులకు, సమాజమునకు కూడా మనము ఉపకారం చేయు వారముగా ఉండాలే కానీ మన వల్ల ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో ఏ అపకారము జరగకూడదనేసి దేవుడు మన నుంచి అటువంటి విశ్వాస జీవితాన్ని కోరుకుంటున్నాడు. కాబట్టి మనము కూడా మన జీవితంలో ఈ యొక్క ఉపకార బుద్ధిని నేర్చుకుందాం. మనము కూడా నలుగురికి ఉపకారం చేసే స్థితిలో ఉందాం. దేవుడు అటువంటి జీవితాన్ని మనకు దీవించి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.